ఒక్క చుక్క నూనె లేకుండా బీన్స్ ఫ్రైయా? అసలు ఇది సాధ్యమేనా? తినొచ్చా? రుచి ఉంటుందా? ఇలాంటి డౌట్స్ వస్తున్నాయా మీకు? సాధ్యమే అండి. రుచి ప్లస్ కమ్మదనం రెండు ఉంటాయి. ఇలా చేయడం వల్ల మన శరీరానికి విటమిన్లు ప్లస్ ప్రోటీన్లు బాగా అందుతాయి. రైస్ కానీ రోటి కానీ ఎందులోకైనా ఇది చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to Veni vlogs. ముందుగా నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు బీన్స్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ఒక పాత్రను తీసుకొని అందులోకి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని పోయండి. తర్వాత కొంచెం ఉప్పు వేయండి. ఇప్పుడు మనం తీసుకున్న చిల్లుల గిన్నెకి పాత్ర అనేది కరెక్ట్గా ఉండాలి, గ్యాప్ అనేది లేకుండా చూసుకోండి. మనం నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న బీన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని ఇందులోకి యాడ్ చేయండి. ఇలా కరివేపాకు తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి గ్యాస్ మీద పెట్టండి. మూత కూడా కరెక్ట్గా సరిపోయే విధంగా చూసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు ఆవిరికి బాగా మగ్గనివ్వండి. మీరు 2 మినిట్స్ లేదా 3 మినిట్స్కి ఒకసారి మూతని ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉంటే ఆవిరికి సరిగ్గా మగ్గవు. అంతలోపు మనం ఈ బీన్స్కి కావాల్సిన పొడిని రెడీ చేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది వేయకుండా వీటిని డ్రైగా వేయించుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని ఇవి దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. అదే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, అలాగే 2 స్పూన్ల వరకు నల్ల నువ్వులు తీసుకొని ఇవి కూడా బాగా దోరగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా దోరగా వేగిన తర్వాత పక్కకి తీసుకోండి. ఎండుమిర్చి ప్లేస్లో మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టండి. అదే మిక్సీ జార్లోకి సగం చిప్ప ఉంటుంది కదా, అందులో ముక్కల భాగం వరకు పచ్చి కొబ్బరిని తీసుకోండి. వీటిని కూడా కోర్సుగా బ్లెండ్ చేయండి. 30 మినిట్స్ వరకు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు మూతను ఓపెన్ చేద్దాం. చూడండి, ఇక్కడ బీన్స్ అనేటి కలర్ చేంజ్ అయింది, అలాగే కరివేపాకు కూడా మెత్తబడింది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని ఈ బీన్స్కి పసుపు పట్టేలా ఒకసారి బాగా కలపండి. చూడండి, ఇక్కడ పసుపు అనేది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేయండి. తాలింపు అంటే ఉల్లిపాయలు వెల్లుల్లి పడాల్సిందే. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మూత మూయండి. ఒక 10 నిమిషాల వరకు బాగా మగ్గనివ్వండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మెత్తబడ్డాయి. ఇవి ఉడికాయా లేదా అని చెక్ చేయాలనుకుంటే ఇలా చేతి వేళ్ళతో ఒకసారి నొక్కి చూడండి, లేకపోతే ఒకటి తీసుకొని తిని చూడండి, అర్థమవుతుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఈ చిల్లుల గిన్నెని పక్కకి తీయండి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి. ఇక్కడ కూడా నేను ఒక చుక్క కూడా ఆయిల్ అనేది వేయలేదు. మనం ఉడికించుకున్న బీన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వేసేయండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వుల పల్లీల పొడి, ఇప్పుడు వేయండి. తర్వాత మనం కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరిని, ఇప్పుడు వేసేయండి. ఇలా నువ్వుల పల్లీల పొడి వేయడం వల్ల ఈ వేపుడికి రుచి వస్తుంది. పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల కమ్మదనం వస్తుంది. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు కొంచెం వేడి చేసామనుకోండి, మన పొడి అలాగే ఈ పచ్చి కొబ్బరి తురుము అనేది చాలా బాగా పడుతుంది. మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసాం కాబట్టి 4 మినిట్స్కే బాండి అనేది ఏమీ మాడిపోదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. అంతే అండి, ఒక్క చుక్క కూడా నూనె వేయకుండా రుచి ప్లస్ కమ్మదనం ఇచ్చే బీన్స్ వేపుడు అనేది తయారైంది. బీన్స్ ప్లేస్లో క్యారెట్ తీసుకోవచ్చు, బీట్రూట్, గోరుచిక్కుడు లేదా చిక్కుడు, ఏది తీసుకున్నా ప్రాసెస్ మాత్రం ఒకటే. ఈ వేపుడు అనేది రైస్ లేకైనా రోటీ లేకైనా ఎందులేకైనా ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్రతి ఒక్కరికి నచ్చేలా ఉంటుందండి. 100కి 100% మీరు ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.